కోజామును ఆయన పాద సన్నిధికి వచ్చి స్తుతులు చెల్లించి ప్రార్థించి విజ్ఞాపన చేయాలనే చక్కటి తలంపును మనందరికీ అనుగ్రహించిన, మరి ముఖ్యంగా ఈ యొక్క ప్లాట్ఫామ్కి కార్యనిర్వాహకులుగా ఉండి ముందుండి నడిపిస్తున్నటువంటి సహోదరులను బట్టి ప్రభుని స్తుతిస్తూ కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరట నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం పిల్లలు. మహోన్నతుడవును మహాగణుడవును అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవై ఉన్న సకలాశీర్వచనములకు స్తోత్రములకు మించిన ఘనమైన నామమును కలిగిన పరిశుద్ధుడు అయిన పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ అత్యున్నత పరిశుద్ధ నామానికి స్తుతులు చెల్లిస్తూ కొద్ది నిమిషాలు మీ పాద సన్నిధిలో మీ మాటలను నైనా ధ్యానించుకొని, మీరు చూపిన కృపలను తలంచుకొని మీ పరిశుద్ధమైన జీవ మార్గంలో ఆత్మీయంగా ముందుకు కొనసాగుటకు కొన్ని విలువైన సంగతులను తలంచుకోవడానికి మీ సన్నిధిలో కూడి ఉన్న మమ్మల్ని అందరినీ జ్ఞాపకము చేసుకొని మీ ఆత్మ సహాయం అనుగ్రహించి మీరే మీ వాక్యము ద్వారా మాతో మరొక్కసారి మాట్లాడమని వాక్యమై ఉన్న యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుని పొందుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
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 మంచిది ప్రియులారా, సకలాశీర్వచన స్తోత్రములకు మించిన దేవుని ఘనమైన నామమును స్తుతింపబడును గాక. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాలపు వేళ దేవుని సన్నిధిలో ప్రత్యేకించి దేవుడు గడిచినటువంటి నాలుగు సంవత్సరములు ఈ ఓపిఎఫ్ కార్యక్రమంలో భాగంగా మనలను దేవుడు ఎలాగ ముందుకు కొనసాగించారు, ఏ విధంగా దేవుడు మనల్ని నడిపించారు, దేవుడు చేసిన కార్యాలను, అద్భుతాలను మనం కల్లారా చూచిన వారంగా, చెవులారా విన్న వారంగా ప్రభుని స్తుతిస్తూ కృతజ్ఞత కలిగి మనం ముందుకు కొనసాగాలి అని చక్కటి సదుద్దేశంతో ఈ మూడు దినాలు ప్రభు పాదాల చెంత దేవుని సన్నిధిని కలిగి ముందుకు కొనసాగడానికి దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ మరొక్కసారి ఈ తలంపుని ఆచరణలో పెట్టినటువంటి సహోదరులకు కూడా ప్రభు పేరిట నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అవును ప్రియులారా, గడిచిన దినమున రాత్రి కాలము నేను నిజంగా దేవుని వాక్యాన్ని నెహెమ్యా గ్రంథంలో నుండి ధ్యానిస్తున్నప్పుడు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు చేసిన కార్యాలను మన కళ్ళ ముందు పెడుతూ దేవుడు ప్రతి విషయంలో మనలను మేల్కొలుపుతూ తన బాహుబలంను, తన ఆశ్చర్య కార్యములను, నరుల ఎదుట అనగా మన ఎదుట దేవుడు చూపిస్తున్నటువంటి కృపలను మనము తలంచుకొనక అనేక విషయాల్లో మనకు తెలియకుండానే కృతజ్ఞత లేని వారముగా ఉంటున్నామేమో అన్న చిన్న భావన నా హృదయంలో కలిగింది ప్రియులారా. ఎందుకు ఈ మాటను నేను జ్ఞాపకం చేస్తున్నాను అనగా, పరిశుద్ధ గ్రంథంలో ప్రారంభము నుండి ముగింపు వరకు, ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు వ్రాయబడిన లేఖనాల్లోని దేవుని మనస్సు, దేవుడు తన యొక్క చిత్తాన్ని మనకు పరిచయం చేస్తూ మన కళ్ళ ముందుకు తీసుకొచ్చినటువంటి తన జనాంగమైన తన ప్రజలైన ఇశ్రాయేలీయులను గురించి మనం ఆలోచించినప్పుడు దేవుడు వారినే మనకు మాదిరిగా చూపించారు. దేవుడు వారి జీవితాలనే మన కళ్ళ ముందు తెరిచిన పుస్తకంగా చూపించారు పిల్లలు. కనుకనే పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము ఐదో వచనము పది పదకొండవ వచనాల్లో దేవుడు వారి జీవితాల్లో ఎలా పనిచేశారో, వారు ఎలా అవిధేయులుగా మారిపోయారో, ఏ స్థితిలో వారు విధేయత కలిగి దేవుని మేలులను మరిచిపోయి మరలా దేవునికి దూరమయ్యారో రాస్తూ మనకు మేల్కొల్పుగా మాటను జ్ఞాపకం చేస్తున్నారు పిల్లలు. ఆ మాటను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, వాటిని మనకు దృష్టాంతములుగా ఉంచాను అని పౌలు గారు అంటున్నారు పిల్లలు. పదో అధ్యాయం ఆరో వచనంలో, వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డ వాటిని ఆశింపకుండానట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. అనగా పరిశుద్ధ గ్రంథంలో వారి జీవితంలో జరిగిన సంఘటనలన్నీ కూడా మనకు కళ్ళ ముందు ఉదాహ ఉదాహరణగా కనబడుచున్నవని చెప్తూ ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను అంటున్నాడు పిల్లలు. బుద్ధి కలుగుటకై వ్రాయబడెను అంటే దేవుడు వ్రాయబడిన సంగతులను మనం ఆలోచిస్తున్నప్పుడు జరిగిన జరిగిన చరిత్రలో పరిశుద్ధ గ్రంథంలో వారి జీవితంలో దేవుడు ఎన్ని అద్భుతాలు, ఎన్ని మహత్కార్యాలు, ఎన్ని సూచక్రియలు వారి కళ్ళ ముందు చేసిన దేవుడు వారిని ఎలా నడిపించారో మనం ఒక్కసారి ధ్యానిస్తుంటే నిజంగా మన యొక్క ఒళ్ళు పులకరిస్తుంది ప్రియులారా, మన హృదయం. కనుకనే నెహెమ్యా గ్రంథంలో నేను ధ్యానిస్తున్నప్పుడు తొమ్మిదో అధ్యాయంలో నుండి గడిచిన నాలుగు సంవత్సరాలు ఈ ఓపిఎఫ్ కార్యక్రమాన్ని దేవుడు నడిపించారు. ఎలా నడిపించారు? ఈ కార్యక్రమంలో పాలిభాగస్తులైన పిల్లలు ప్రత్యేకంగా పరోక్షంగా సహకారులై సంవత్సరానికి ఒకసారి సువార్త దండయాత్రలో భాగంగా ఒక ప్రాంతాన్ని ఎంచుకొని ఆ ప్రాంతానికి దేవుని మాటలు తీసుకొని వెళ్ళడానికి ఒక వ్యూహ రచన, దాని కొరకైన ప్రార్థనాపూర్వకమైన సిద్ధపాటు కలిగి ముందుకు వెళ్తున్నప్పుడు నిజంగా మనము ఆ సంవత్సరం కొరకు ఎలాంటి సిద్ధపాటును కలిగి మనం ముందుకు వెళ్తున్నాం? క్రమంగా వారానికి రెండు మార్లు కూడుకుంటూ అందుకు ప్రతిఫలంగా పని రూపంలో క్రియల్లో దేవుని ప్రేమను ప్రజల హృదయాల్లోనికి తీసుకుని వెళ్ళడానికి మనం ఏ విధంగా దేవుని పాదాల చెంత వాడబడుతున్నామని ఆలోచించినప్పుడు ప్రియులారా, నిజంగా సహోదరుడు దీపక్ బ్రదర్ పోస్ట్ పెట్టాడు. చూడగానే ఆయన అద్భుత కార్యములను తలంచుకొనుచు మన కళ్ళ ఎదుట చేసిన కార్యాలు, మన కళ్ళారా మనం చూచినటువంటి కార్యాలను మనం తలంచుకొని ప్రభుని స్తుతింపబద్ధులమై ఉన్నాము అని వ్రాయగానే నాకు ఈ వాక్య భాగం జ్ఞాపకం వచ్చింది ప్రియులారా. నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచన భాగంలో ఇశ్రాయేలును గురించి దేవుడు తెలియజేస్తూ, వారు విధేయులగుటకు మనస్సు లేని వారై తమ మధ్య నీవు చేసిన అద్భుతములను జ్ఞాపకము చేసుకొనక తమ మనస్సును కఠినపరుచుకొని తాముండి వచ్చిన దాస్యమునకు తిరిగి వెళ్ళుటకు ఒక అధికారిని కోరుకొని నీ మీద తిరుగుబాటు చేసిరి. అయితే నీవు క్షమించుటకు సిద్ధమగు సిద్ధమైన దేవుడవును, దయావాత్సల్యతలు గలవాడవును, దీర్ఘశాంతమును, బహు కృపయు గలవాడవయుండి వారిని విసర్జింపలేదు అనే మాటను దేవుడు వ్రాయించాడు ప్రియులారా. ఆయన వారి ఎదుట వారు అవిధేయులైపోయినప్పటికీ కూడా, దేవుని మాటకు వారు విధేయత చూపించలేకపోయినప్పుడు వారి పట్ల చేసిన కార్యాలు ప్రియులారా, వారు విధేయులగుటకు అనగా దేవుని మాటకు విధేయులగుటకు మనసు లేని వారై తమ మధ్య ఆయన చేసిన అద్భుతాలు నిజంగా ప్రియులారా, దేవుడు చేసిన అద్భుతాలు ఇన్ని అన్ని కాదు ప్రియులారా. మనం ప్రాముఖ్యంగా పది సూచక్రియలను ప్రస్తావిస్తూ ధ్యానిస్తూ ఉంటాం మోషే గారి నాయకత్వంలో దేవుడి నడిపింపుని జ్ఞాపకం చేసుకుని, ఆ అద్భుత కార్యములను జ్ఞాపకము చేసుకొని దేవుణ్ణి వారు మహిమపరచలేదు ప్రియులారా. దేవునికి మహిమకరంగా వారు జీవించలేకపోయారు. ఎన్నో అద్భుతాలు వారి జీవితంలో చేశారు దేవుడు. ఎన్ని అద్భుతాలు చేశారనగా నిజంగా మన జీవితంలో దేవుడు చేసిన అద్భుతాలను, దేవుడు చేసిన కార్యాలను మనము తలంచుకుంటూ ముందుకు కొనసాగుతున్నప్పుడు ఇశ్రాయేలుల జీవితాన్ని మన కళ్ళ ముందుకు చూపించి ఆనాడు ఉన్న దేవుడే ఈ రోజు మీ జీవితంలో కూడా పనిచేస్తున్నాడు. దేవుడే నిన్న నేడు రేపు అనగా ఏకరీతిగా ఉన్నవాడై ఉన్న దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు, ఇంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు నిజంగా మనము ధన్యులం ప్రియులరా. కనుకనే పరిశుద్ధ గ్రంథంలో దేవుడు యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు అని రాయించాడు ప్రియులారా.
కనుక ఖచ్చితంగా దేవుడు చేసిన కార్యాలను మనం, అద్భుతాలను జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకోనడం అనేది ప్రభు సన్నిధిలో ఆయన ఎదుట మన యొక్క కృతజ్ఞత భక్తి జీవితాన్ని దేవునికి విధేయతగా కనిపరచుటలో అది దేవునికి ఇష్టమైనటువంటి మొదటి ఒక చక్కటి ఉన్నతమైనటువంటి స్థితి ప్రియులారా నిజంగా మన జీవితంలో. కనుకనే దావీదు గారిని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు నూట మూడవ కీర్తనలో కానీ నూట ఆరవ కీర్తనలో కానీ, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నతించుము, ఆయన చేసిన మేలులు ఉపకారములలో దేనిని మరవకుమని ప్రభుని రుచి చూచి తెలుసుకున్న వ్యక్తిగా, దేవునిపై ఆధారపడి కొనసాగిన వ్యక్తిగా దేవుణ్ణి తన ప్రాణంతో మహింపరుస్తూ ఉన్నాడు. కనుక మనము దేవుని ఎదుట ముందుకు కొనసాగడానికి దేవుడు అనేకమైన అద్భుత కార్యాలను ఇశ్రాయేలుల జీవితంలో దేవుడు చూపించారు పిల్లలు. చూపించి వారి ద్వారా మనకు మేల్కొల్పుగా అనేక విషయాలను పరిశుద్ధ గ్రంథంలో మన కొరకు పొందుపరిచారు. కనుకనే దేవుడు వారిని ఎలా నడిపించారు అని చూసినప్పుడు దేవుని ఆత్మ సహాయముతో ఈ నెహెమ్యా గ్రంథంలో తొమ్మిదో అధ్యాయంలో చదువుతున్నప్పుడు ప్రియులారా నిజంగా దేవుని ఉపకారాత్మ చేత వారు బోధింపబడి నడిపింపబడ్డారు. ఈరోజు మనం మన యొక్క ఓపిఎఫ్ కార్యక్రమంలో దేవుని యొక్క ఆత్మ సహాయము లేకపోతే, దేవుని యొక్క ఆత్మ నడిపింపు లేకపోతే, ప్రార్థనాపూర్వకంగా మనం ఇన్ని కార్యాలను మన కళ్ళ ముందు దేవుని సహాయంతో రుచి చూచేవారం కాదు ప్రియులారా. ఎన్ని కార్యాలు నిజంగా నేను ఆలోచిస్తున్నప్పుడు గడిచిన ఎండాకాలం ప్రియులారా, నేను నాతో పాటు సహోదరుడు సురేష్ బ్రదర్ సేవకులు, కొందరు సహోదరులు మన ఓపిఎఫ్ టీం వలె వచ్చారు. మనం వెళ్ళినటువంటి ఆ చింతపాక ప్రాంతానికే వెళ్ళాం మేము. ఆ చింతపాక ప్రాంతానికి సమీపంలో చుట్టుపక్కల ఇంకొక మూడు గ్రామాలు ఉన్నాయి. నడుచుకుంటూ వెళ్ళాం ప్రియులారా. ఉదయం వెళ్ళిన మేము తొమ్మిది గంటలకు వెళ్ళిన మేము సాధారణంగా సాయంత్రం నాలుగు ఐదు గంటల కల్లా వచ్చేయాలి. కానీ మా వచ్చినటువంటి సహోదరులు ఒక నలుగురు కొంచెం పెద్ద వయసు వారు, సుమారు ఒక నలుగురు ఐదుగురు, ఆ కొండ నుండి కిందకి దిగుతున్నప్పుడు ఎక్కే క్రమంలో ఆగుకుంటూ నెమ్మదిగా ఎక్కారు, దిగే క్రమంలో దిగలేకపోయారు. వాస్తవానికి ఆ రోజు మనం చింతపాక వెళ్ళినప్పుడు మనం ఎలా వెళ్ళామో మనకు తెలియదు, అసలు ఎలా వచ్చామో మనకు తెలియదు. నిజంగా దేవుడు మన కాళ్ళకంత సత్తువ బలమిచ్చి శ్రమ లేకుండా వీరు ఎక్కలేరేమో అనుకున్న వాళ్ళే ముందుగా ఎక్కిపోయారు కొండ. సుమారు ఐదు పది కిలోమీటర్లు నడిచి అద్భుతంగా తిరిగి సంతోషంగా వచ్చి ప్రభుని స్తుతించాం ప్రియులారా. ఆ మొదటి కార్యక్రమంలో అద్భుతమైన కార్యాన్ని దేవుడు జరిగించాడు. అందుకు ప్రతిఫలంగా అక్కడ కొన్ని ఆత్మలు రక్షింపబడ్డాయి. ఒక మందిరాన్ని కూడా కట్టడానికి మార్గాన్ని దేవుడు సరళం చేశాడు ప్రియులారా ఆ ప్రాంతంలో.
అదే క్రమంలో మేము రెండోసారి వెళ్ళి వచ్చినప్పుడు నేను ఆలోచించాను, ఫస్ట్ సారి మేము వచ్చినప్పుడు మాకు ఇంత భారం అనిపించలేదు, మేము సులువుగా వెళ్ళి ఆ కొండ ఎక్కి దిగి వచ్చాము. రెండవ మారు వెళ్ళినప్పుడు పిల్లలు మాతో వచ్చినటువంటి సహోదరులు నడవలేకపోయారు, అక్కడే కూర్చుండి పడిపోయే పరిస్థితిలోనికి వెళ్ళిపోయారు పిల్లలు, నీరసించిపోయారు. వారు మమ్మల్ని బ్రతిమలాడుతున్నారు, లోకల్ బ్రదర్స్ మీరు మమ్మల్ని విడిచి వెళ్ళిపోవద్దు, మీరు లేకపోతే మేము ఇక్కడ కొండ దిగలేము, ఇక్కడ నుండి కిందకి వెళ్ళలేము అని. వాస్తవానికి అందరూ సాయంత్రం ఆరు గంటలకు దిగిపోయారు. నేను, సురేష్ బ్రదరు, నాతో పాటు మరొక సేవకులు ఇద్దరు, ఆ దూరం నుండి హైదరాబాద్ ప్రాంతం నుండి వచ్చినటువంటి ఆ సహోదరులు, వారితో కలిసి వారిని స్లోగా ఆ కొండ మీద నుండి కిందకి తీసుకురావడానికి మాకు పట్టిన టైం సాయంత్రం రాత్రి కాల వేళ సుమారు పది పదిన్నర అయింది ప్రియులారా. మాతో పాటు వెళ్ళిన వారందరూ ఐదు గంటలకు వచ్చేసారు కిందకి, ఐదు ఆరు గంటలకు. మేము వచ్చేసరికి నైట్ పది పదిన్నర. ఆ కొండ ఎలా ఉందో ఆ ప్రాంతానికి పరిచర్యకు వచ్చిన మీ అందరికీ తెలుసు. ఆ టైంలో వర్షం పడుతుంది, వర్షపు జల్లు స్టార్ట్ అయింది. ఆ దిగుతున్న క్రమంలో కాలు జారి ఏమాత్రం స్లిప్ అయినా మనం కింద లోయలోనే ఉంటాం, మీరందరూ చూశారు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఎలా నడిపించారు అంటే నిజంగా ప్రియులారా ఆశ్చర్యం, ఆయన ఆశ్చర్య కార్యాలు. నిజంగా దేవునిపై ఆధారపడి మనం ముందుకు వెళ్తున్నప్పుడు మొదటిసారి మేము ఇంతమంది సమూహంగా ఇంత సులువుగా వచ్చేసాం, ఏ విధమైనటువంటి ఆటంకము అంతరాయం మాకు కలగలేదు అనగా నిజంగా ఆ కార్యక్రమం ద్వారానే ఓపిఎఫ్ వెనుకాల దేవుని యొక్క హస్తము, దేవుని యొక్క ప్రణాళిక, దేవుని పిల్లలమైన మనందరి పట్ల ఈ కార్యక్రమాన్ని బట్టి కళ్ళ ముందు కనబడిందని ఆ రోజు నేను ప్రభుని స్తుతించాను ప్రియులారా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక దేవుడి కార్యాలు మన కళ్ళ ముందు ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు ఈ కార్యక్రమం ద్వారా దేవుడు మన జీవితంలో జరిగించారు. ప్రభు సన్నిధిలో మనల్ని ఆ రీతిగా దేవుడు నడిపిస్తా ఉన్నారు ప్రియులారా. కనుక మనం ముందుకు కొనసాగుతున్నటువంటి వారంగా ఇశ్రాయేలును మన జీవితంలో చూపిస్తున్న దేవుడు ఆయన కార్యాలను మనం తలంచుకొని దేవుడిని మహింపరిచే వారంగా ఉన్నాం. ఇదే నెహెమ్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో, వారు తమ రాజ్య పరిపాలన కాలమందు తమ తమ ఎడల తమ కాలమందు నీవు తమ ఎడల చూపించిన గొప్ప ఉపకారములను తలంచక నీవు వారికిచ్చిన విస్తారమగు ఫలవంతమైన భూమిని అనుభవించు అనుభవించుచుండియు నిన్ను సేవింపకపోయిరి, తమ చెడు నడతలను విడిచి మారు మనసు పొందరైరి అంటున్నాడు. నీవు తమ ఎడల చూపించిన గొప్ప ఉపకారములను తలంచక అనగా దేవుడు చేసిన కార్యాలను మనం ఖచ్చితంగా తలంచాలి ప్రియులారా.
కనుకనే నీతిమంతుల పెదవులు ఆనందగానము చేయను యెహోవాను బట్టి స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరమని కీర్తన గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మొదటి వచనంలో చూస్తాం. దేవుడు చేసిన కార్యాలను బట్టి దేవుణ్ణి స్తుతించే వరముగా ఉండాలి. ఆయన చేసిన కార్యాలను, ఆయన మన ఎడల చూపించినటువంటి కృపలను, తమ ఎడల నీవు చూపించిన గొప్ప ఉపకారములను తలంచక వారు తలంచలేకపోయారు ప్రియులారా. దేవుడు చేసిన కార్యాలను వారు బట్టి వారు మహిమపరచలేకపోయారు. కనుకనే వారిని గూర్చి పౌలు గారు కూడా రోమ పత్రికలో రాస్తూ వారు దేవుణ్ణి ఎరిగి ఉండి దేవుణ్ణి దేవునిగా మహిమపరచలేదు అంటారు పిల్లలు. మొదటి అధ్యాయము పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి వచన భాగాలు, ఇరవై రెండు వచన భాగం. వారు తమ వాదముల యందు వారు తాము జ్ఞానులం అనుకొని తమ వాదముల యందు వ్యర్థులైరి అంటారు. ఈరోజు మన జీవితంలో దేవుని దేవునిగా మహిమపరిచే వారంగా, ఆయన ఉపకారములను తలంచుకొని దేవుని స్తుతించే వారముగా మనము ఇశ్రాయేలును బట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. కనుక ఆనాడు ఇశ్రాయేలుకు నాయకత్వం వహించి నడిపించిన మోషే గారి జీవితాన్ని ఒక పక్క విశ్వాస వీరుల జాబితాలో చూపిస్తూ, ఇశ్రాయేలును అందరిని ఒక పక్క చూపిస్తూ, విశ్వాస వీరులను నడిపించిన మోషే గారిని మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే ప్రియులారా, ఆయన ఎదుట ఎలాంటి స్థితిని కలిగి దేవుని ఎదుట తన జీవితాన్ని మన కళ్ళ ముందుకు దేవుడు చూపిస్తూ తన విశ్వాసాన్ని బట్టి దేవుడు మనతో ఏ రీతిగా మాట్లాడుతున్నారు చదువుకుని వాక్య భాగాన్ని ముగించుకుందాం. ఈ ఓపీఎఫ్ కార్యక్రమం ద్వారా మనం అటువంటి అద్భుత కార్యాలను చేయగల దేవుణ్ణి కలిగి మనం ముందుకు వెళ్తున్నప్పుడు ఆ ఉపకారాలను తలంచుకొని ఈ రోజు ఈ యొక్క కృతజ్ఞత ఆరాధనలో భాగంగా దేవుని సన్నిధిలో ఆ మాటను జ్ఞాపకం చేసుకుని మనం ముగించుకుందాం ప్రియులారా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచన భాగం మనం చూసినట్లయితే ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచన భాగాలు. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని అల్పకాలము పాపభోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారునని అనిపించుకొనుటకు ఒప్పుకోలేదు గాని ఒప్పుకోలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. ఇరవై ఏడో వచనంలో నాకు బాగా ఇష్టమైనటువంటి మాట ప్రియులారా, ఇది మోషే గారి జీవితంలో విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు స్థిర బుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తుని విడిచిపోయెను. ఇశ్రాయేలును నడిపించినటువంటి మోషే గారి యొక్క నాయకత్వంలో, మోషే గారిని విశ్వాస వీరుల జాబితాలో యుగాంతమందున్న మన కళ్ళ ముందుకు తన జీవితాన్ని చూపిస్తూ ఇశ్రాయేలును మనకు జ్ఞాపకం చేస్తూ దేవుని సేవకుడైనటువంటి మోషే గారి జీవితాన్ని మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే ప్రియులారా, దేవుని ఇల్లంతటిలో నమ్మకమైనటువంటి వ్యక్తిగా మోషే గారు దేవుని చేత బలమైనటువంటి కార్యాలను, అద్భుతాలను, సూచక్రియలను దేవుని యొక్క సాధనంగా చేయుటకు వాడబడినటువంటి నాయకుడైన మోషే గారు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని ఈరోజు అనేక నిందలు, బాధలు, అవమానాలు, శ్రమలు ఈ యొక్క విశ్వాస యాత్రలో మనందరికీ ఎదురవుతాయి ప్రియులారా, సర్వసాధారణంగా. కానీ వాటన్నిటిని బట్టి మనము బలహీనపడక ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కాదని ఎంచి దేవుని ఎదుట మన ఎదుట ఉంచబడినటువంటి ఆ బహుమానమును మనం పొందుకోవడానికి ప్రియులారా, మోషే గారి వలె నాడు దేవుణ్ణి విసిగించినను, దేవుని దుఃఖపరిచినను, దేవుణ్ణి ఎంతగానో ఆయాస పెట్టినను తన ప్రజలను నడిపించిన నాయకుని యొక్క విశ్వాసాన్ని దేవునికి అవిధేయులుగా మారిపోయి కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేని స్థితిలో అరణ్యంలో రాలిపోయారు, ఆకులు రాలిపోయినట్టుగా. వారిని మనం చూస్తూ దేవుని సన్నిధిలో ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం పిల్లలు. అల్పకాలపు పాప భోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి, దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తుడు కుమార్ ఫరో కుమార్తె యొక్క కుమారుడనని అనిపించుకొనుటకు ఒప్పుకోలేదు. కానీ ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానము, ప్రతిఫలముగా అతడు పొందుకొనబోవు బహుమానము, కలుగబో బహుమానం ఈరోజు నీకు నాకు ప్రతిఫలముగా ఆయన ఎదుట ప్రతిఫలముగా బహుమానం ఉంది పిల్లలు. మనందరికీ తెలుసు, పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనము పొందుకోబోయేటటువంటి ఆ నిత్య మహిమను గురించి నీతి కిరీటం, మహిమ కిరీటం, జీవ కిరీటం, అక్షయ కిరీటం అని ఆయన ఎదుట ఆయన ఎదుట మనం ఒక రోజు నిలబడబోతున్నాం. ఈ మట్టి శరీరాన్ని, ఈ శరీరాన్ని నడిపిస్తున్నటువంటి ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టిన మరుక్షణమే ఆ రోజు మనము ఆయన ఎదుట ప్రత్యక్షము కాబోతున్నాం. మన యొక్క ఉన్నతమైన స్థితి ఏమై ఉందో మనకు తెలుసు. కనుక పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన వ్యక్తులు, భక్తుల యొక్క జీవితాలను మనం చూస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది ప్రియులారా. విశ్వాసమును బట్టి అతడు స్థిర బుద్ధి గలవాడై, స్థిర బుద్ధి. ఈరోజు మన విశ్వాస జీవితంలో ఎదురవుతున్న ఆటుపోట్లను బట్టి ప్రభు మన కార్య జీవితంలో కార్యం చేస్తేనే ప్రభుని స్తుతించడం కాదు, ప్రభుని అన్ని వేళలా మనం స్తుతించే వారంగా ఉండాలి, అన్ని విషయాలు మహిమపరిచే వారంగా ఉండాలి. అందుకు ప్రత్యక్షమైన సాక్షిగా మనకు ఒక యోబు గారు కనపడుతున్నారు. సమస్తము కోల్పోయినను, అన్ని నష్టపోయినను యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. నిజంగా దేవునిపై ఆధారపడి దేవుని ఆశ్రయముగా కలిగి ముందుకు కొనసాగుతున్న వారి భక్తుల జీవితాలు మనకు ఆదర్శంగా కనపడుతున్నాయి ప్రియులారా. దేవుని నామమునకు స్తుతి కలుగును గాక. స్థిర విశ్వాసము చూసారా, దేవుని ఎదుట సాక్ష్యాన్ని పొందిన భక్తులు భూమి మీద ఇతని వంటి వాడు లేడు.
నీతిమంతుడు, పరిశుద్ధుడు, యథార్థవంతుడు. అలాంటి భక్తుల జీవితాలను మన కళ్ళ ముందు పెట్టాడు పిల్లల దేవుడు. కనుక దేవుని స్తుతించడం అనేది ఆయన చేసిన మేలు ఉపకారములను జ్ఞాపకం చేసుకుని మన విశ్వాస విషయంలో స్థిర బుద్ధి గలవారమై అదృశ్యుడైన ఆ దేవుని చూచుచున్నట్టుగా ఒకరోజు మరలా మనం చూడబోతున్నాం మహిమ దేహాన్ని ధరించుకుని ఆయన సన్నిధిలో ఆయన ఎదుట ప్రత్యక్షము కాబోతున్నాం అని ఈ కార్యక్రమంలో భాగంగా దేవుడు చేసిన కార్యాలను, ఉపకారాలను అన్నింటినీ తలంచుకొనుచు మనమే అనేకులకు ఇశ్రాయేలును నడిపించిన ఒక నాయకుడైన మోషే వలె ఇశ్రాయేలును తన ప్రజలైన తన జనాంగాన్ని నడిపించుటకు అనేక రక్షకులను దేవుడు పంపించాడు ప్రియులారా, అనేక ప్రవక్తలను పంపించాడు. ఇదే నెహెమ్యా గ్రంథంలో దేవుడు ఆ తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో రాస్తాడు, రక్షకులను పంపించాడు. ఈరోజు నీవు నేను కూడా ఒక రక్షకుని వలె, రక్షకుడు అనగా రక్షించేవాడు, క్రీస్తు అనగా అభిషక్తుడు, యేసు అనగా రక్షకుడు. ఆ రక్షకుని ధరించుకున్న వారముగా, క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనం క్రీస్తుని ధరించుకున్న వారముగా మనమే రక్షకులుగా ఈ ఓపీఎఫ్ కార్యక్రమం ద్వారా కొందరినైనా అగ్నిలో నుండి లాగినట్టు లాగవలసిన బాధ్యత, భారము దేవుడు మనందరిపై ఉంచారు. అనేక కార్యక్రమాలు దేవుని సన్నిధిలో మనం మన విశ్వాస విషయంలో స్థిరబుద్ధి గలవారమై ఒక మోషే గారి వలె మనము ఆయన ఎదుట పొందబోయే బహుమానము కొరకు దేవుడు మనకు అప్పగించిన, చేయుటకు మన చేతికొచ్చిన ఏ పనినైనా మనం శక్తి లోపం లేకుండా చేస్తూ ముందుకు కొనసాగుతూ ఈ కార్యక్రమం ద్వారా అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మన యొక్క చిన్న జీవితంలో దేవుడిచ్చినటువంటి విలువైన ఆయుష్కాలాన్ని ఈ కార్యక్రమం ద్వారా ముందుకు తీసుకొని వెళ్ళడానికి దేవుడు మనల్ని బలపరచాలని, దేవుడిచ్చినటువంటి ఈ యొక్క ఓపీఎఫ్ ప్లాట్ఫామ్ లో ఇంకా అనేక కార్యక్రమాలు మున్ముందు మనం చేసుకుంటూ ముందుకు కొనసాగాలని, ఆయన చేసిన మేలు ఉపకారంలో దేనిని మరొక దేవుని స్తుతిస్తూ ఈరోజు ప్రత్యేకించి మూడు దినాలు దేవుని సన్నిధిలో మనం ఏర్పాటు చేసుకుని ఉదయకాలంలో ప్రభు పాదాల చెంత దేవుని మహిమపరచడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశమని మరొక్కసారి భావిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఈ మాటల చేత ఒకరినొకరు హెచ్చరించుకుంటూ మరెక్కువ కార్యక్రమాలు చేయడానికి పురికొల్పబడాలని ప్రభు పాదాల చెంత మనవి చేస్తూ ఈ మాటలు నేను ముగిస్తా ఉన్నాను. దేవుడు మనలను, మన కుటుంబాలను స్థిరపరిచి బలపరిచి ప్రభు కార్యాలను తలంచుకొనొచ్చు ఇంకా ముందుకు.